Chennai Super Kings player Mahendra Singh Dhoni I P L retirement social మీడియాలో జోరుగా చర్చ కొనసాగుతుంది. IPL రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో CSK ప్లే ఆఫ్స్ చేరకుండానే ఇంటి దారి పట్టిన విషయం తెలిసిందే. ప్లే ఆఫ్స్ చేరాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో ఆర్సీబీ చేతిలో చెన్నై ఓటమి పాలైంది. అయితే ఈ మ్యాచ్లో చెన్నైని ప్లే ఆఫ్స్ చేర్చేందుకు Dhoni చివరి వరకు పోరాడాడు. ఈ మ్యాచ్ తోనే Dhoni IPL కెరీర్ ముగిసిందన్న చర్చ కూడా జోరుగా కొనసాగుతూనే ఉంది. అయితే IPL రిటైర్మెంట్ పై Dhoni ఎలాంటి వ్యాఖ్యలు ఇప్పటి వరకు చేయలేదు. గత సీజన్లో మాత్రం చెన్నై వేదికగా సొంత అభిమానుల సమక్షంలో ఆటకు వీడ్కోలు పలుకుతానని Dhoni వెల్లడించాడు. ఆ క్రమంలోనే చెన్నై వేదికగా జరిగే ఈ సీజన్ ఫైనల్ ఆడి ఆటకు గుడ్ బై చెప్పాలని Dhoni ప్లాన్ చేసుకున్నట్లుగా వార్తలు వచ్చాయి. కానీ ఆర్సీబీ రూపంలో CSK కు బిగ్ షాక్ తగలడంతో Dhoni retirement వ్యూహాలు దెబ్బతిన్నాయి. వచ్చే ఏడాది IPL మెగా వేలం జరగనున్న నేపథ్యంలో Dhoni IPL లో కొనసాగడం కష్టంగానే కనిపిస్తుంది. ఒక్క సీజన్ కోసం Dhoni ని రిటైన్ చేసుకుంటే జట్టుకు మాత్రం తీవ్ర నష్టం వాటిల్లుతుందని CSK మేనేజ్మెంట్ భావిస్తుంది. ఈ క్రమంలోనే Dhoni IPL కెరీర్ ముగిసిందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. మరోపక్క CSK మేనేజ్మెంట్ Dhoni రిటైర్మెంట్ కు సంబంధించి బిగ్ అప్డేట్ కూడా ఇచ్చింది. ఇప్పటి వరకు అయితే Dhoni retirement గురించి ఎలాంటి సమాచారం తమకు ఇవ్వలేదని స్పష్టం చేసింది. అతను వచ్చే సీజన్ కూడా ఆడాలని తాము కోరుకుంటున్నామని పేర్కొనింది. అయితే Dhoni ఏ నిర్ణయం తీసుకున్నా తాము స్వాగతిస్తామని స్పష్టం చేసింది. మరోపక్క ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ పై చాలా మంది స్టార్ ఆటగాళ్లు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కానీ అభిమానులు మాత్రం వచ్చే సీజన్లో Dhoni ని ఇంపాక్ట్ ప్లేయర్ గా ఆడించాలని కోరుతున్నారు. దానికి Dhoni ఏం నిర్ణయం తీసుకుంటాడో మాకు తెలియదని, అతను ఏ నిర్ణయం తీసుకున్నా మేము అంగీకరిస్తామని CSK మేనేజ్మెంట్ తెలిపింది.